Hi friends, welcome back to our channel Nanu creations. I Mamata. ఈరోజు అయితే నేను మరొక నాన్ వెజ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను. ఇంకా నేను ఎలా చేశానో ఇప్పుడు చూపిస్తాను. ఎప్పుడు చేసే ఉంటాయి కదండి, చాలా సింపుల్గా కానిచ్చేసాను అనమాట. టేస్ట్ మాత్రం బాగుంటుంది, అది మర్చిపోను అసలు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను చికెన్ మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ కావాల్సినంత ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత కొంచెం మెంతులు జీలకర్ర వేస్తున్నాను. చూడండి ఆయిల్ ఎంత బాగా హీట్ అయిందో, అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బయటకు వచ్చేలాగా వేడైంది అనమాట. అట్లా బాగుంటుంది. తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఒక 2-3 మినిట్స్ ఇంకా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి, మంచిగా ఉడికించుకోవాలి అండి ఆనియన్స్ అనేది. మరీ ఎక్కువ అవసరం లేదు. ఇంకా బిర్యానీకి అయితే ఇక బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, దీనికి నార్మల్గా ఉంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు అలా. తర్వాత ఇక్కడ చికెన్ అయితే వేస్తున్నాను. చికెన్లో నేను ఉప్పు, కారం, పసుపు, మసాలా, అల్లం పేస్టు అన్నీ వేసుకొని మంచిగా ముక్కలు పట్టించి కలిపి పక్కన పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను అండి. మనకు టైం ఉంటే కొంచెం ఎక్కువ 1 to 3 hours, 4 hours అట్లా పెట్టేసుకోవచ్చు. ఎంతసేపు నానబెట్టుకుంటే అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. కూర అయితే సాఫ్ట్గా, జ్యూసీగా చాలా బాగుంటుంది పీసెస్ అనేది. చూసారు కదండి, మంటలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మంచిగా ఉడికింది. ఇంకా ఇదైతే ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని మంచిగా మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకుంటే కంప్లీట్గా అయిపోతుంది. నేను ఎక్కువ మ్యాక్సిమం వాటర్ పోయనండి, వాటరు పోయడానికి ఇష్టపడను నేను, స్మెల్ వస్తూ ఉంటుంది చికెన్. అందుకని చెప్పేసి వాటర్ పోయకుండా ఈ విధంగా ఆయిల్లో గ్రేవీతో ఉడికిస్తాను, బాగుంటుంది. వాటర్ పోసిన దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. వాటర్ పోసి వండాలి అంటే అది వేరేలాగా వండుకుంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా కొంచెం ఇబ్బందిగా ఉండే, ఎందుకంటే కోల్డ్ అయింది కాబట్టి. అయినా సరే రోజు వీడియో పెట్టాలి కాబట్టి నేనైతే ఖచ్చితంగా నా కొరకు, ఎవరో చూస్తారని కాదు కానీ నాది వీడియో కొరకు ఖచ్చితంగా రోజు ఒక వీడియో పెట్టాలి. చూసారు కదండి, ఇంకా నా చికెన్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇది పక్కన పెట్టేద్దాం, రైస్ అయితే చేసేద్దాము. ఇంకా రైస్ వచ్చేసి బగారా రైస్ ఖచ్చితంగా చేస్తాను అండి. ఇక్కడైతే ఇంకా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చెక్క, లవంగ, ఇలాచి, మిరియాలు వేసుకుంటే భలే బాగుంటుంది. తర్వాత ఇంకా అందులోనే అన్ని మిక్స్డ్ వెజిటేబుల్స్ వేసాను. వెజిటేబుల్స్ అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, పుదీనా. నా దగ్గర కొత్తిమీర లేకుండే, కొత్తిమీర లేకుండా పుదీనా ఒక్కటి ఉంటే వేసానండి. ఎలా ఉంటుందా అనుకున్నాను. రైస్ మాత్రం భలే టేస్ట్ ఉంది, చాలా బాగుంది.
చూడండి, అది కూడా ఎండిపోయిన పుదీనా ఉండే, ఇంకా మంచి మంచి ఆకులు వేరి కడిగి వేసాను, బాగుంది. తర్వాత బగారాకులు వేసాను. ఇంకా ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా ఉడికిద్దాము. మూత అవసరం లేదు. ఓకే, ఇదంతా మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి అండి. అల్లం పేస్ట్ అనేది నేను రైస్లో ఖచ్చితంగా వేస్తాను.
అల్లం పేస్ట్ వేసుకుంటే
రైస్ టేస్ట్ వస్తుందండి, మంచిగా ఉంటుంది, బాగుంటుంది. మనం ఒకటి వేసామంటే దానివల్ల కొంచెం టేస్ట్ పెరుగుతుందనే వేస్తుంటాం కదా, చాలా బాగుంటుంది. కొంతమంది వేయకుండా వండుతారు, సరే ఎవరిష్టం వాళ్ళది. సరే, ఇదంతా మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో అయితే ఇక వాటర్ పోసేద్దామండి. ఒకసారి కలుపుకొని ఇందులో బఠానీ కూడా వేసాను. బాగుంటుందండి బిర్యానీలో బఠానీ వేసుకుంటే, అంటే బిర్యానీ మీన్స్ ఏంటి, బగారా రైస్లో. సరే చూడండి, ఇక్కడైతే నేను వాటర్ పోస్తున్నాను. నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఈ రైస్ వచ్చేసి నేను ఒక 40 మినిట్స్ బ్యాక్ అయితే నానబెట్టుకున్నాను. తర్వాత రైస్ పైన వాటర్ పోసేస్తున్నాను. చూసారు కదా, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసాను. కూరలో వేస్తున్నాం కదా సాల్ట్, ఇందులో కొంచెం చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందామండి కలర్ కోసం. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, రైస్ వైట్గా కనిపిస్తే మంచిగా ఉండదు బగారా రైస్ లెక్క, తినడానికి చూడడానికి కూడా అంత మంచిగా అనిపించదు నాకు, అందుకనే వేస్తూ ఉంటాను. తర్వాత ఇది మంచిగా ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న రైస్ అయితే ఇందులోకి వేసేద్దాము. మంచిగా మిక్స్ చేసేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వదిలేద్దాము ఒక 5 నిమిషాలు. మనకైతే పర్ఫెక్ట్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. మసాలా వేయాల్సి ఉండే, మసాలా లేదు అండి, అయిపోయింది. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఆ మసాలా అయితే అయిపోయింది. అది అయిపోవడం వల్ల నేను మసాలా వేయలేకపోయాను. చూసారు కదా, దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అట్లా వదిలేస్తే మనకి అన్నం పర్ఫెక్ట్గా ఈ విధంగా అవుతుంది అనమాట. అయితే ఇక్కడ అన్నం పెట్టేస్తున్నాను. చూసారు కదండి అన్నం ఎంత బాగుందో. క్యారెట్ వేసాను కదా, బఠానీ వేసాను, మంచి టేస్ట్ వస్తుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది, వండేటప్పుడు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నాకు కోల్డ్ అయింది కాబట్టి అంత టేస్ట్ అనేది తెలవలేదు. ఇంకా ఇంట్లో వాళ్ళు చెప్తే నాకు అర్థమైంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రిక్వెస్ట్ అడుగుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాక్సిమం అందరి ఇళ్ళలో ఇదే చేసుకుంటుంటారు. Okay friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. బాయ్.